నమస్తే, T nine News కి స్వాగతం. ఈ రోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా మంచిర్యాల బైపాస్ రోడ్లో గల చర్చిలో పాస్టర్ రాము ఆధ్వర్యంలో యేసు ప్రభువుకు ప్రార్థనలు, పాటలతో గుడ్ ఫ్రైడే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. ఈ సెలబ్రేషన్ కి సంఘ పెద్దలు మరియు పిల్లలు పెద్ద సంఖ్యలో చర్చికి వచ్చి సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది.
సిలువలో నాకై కార్చెను యేసు రక్తము.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభువైన యేసుక్రీస్తు సమస్తమైన మానవాళి కొరకు తన ప్రాణమును శిలువ పైన ధారపోసినటువంటి దేవాది దేవుడు మరి యొక్క ఆ, సమయం నందు ఈ యొక్క సందర్భంగా మంచిర్యాలలో బైపాస్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి బేర్షెబా ప్రార్థనా మందిరము నందు మేమంతా కలిసి మరి ప్రభువును ఎంతగానో స్తుతిస్తున్నాము, ఆయనను ఆరాధిస్తూ ఉంటున్నాము. మేమంతా ఇక్కడ కూడి ఈ విధంగా ఆరాధించడం మాకెంతో సంతోషకరమని మేము భావిస్తున్నాము. ఆయన మా కొరకు అలాగే లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాపుల కొరకు తన ప్రాణమును ఇచ్చినటువంటి ఏకైక దేవుడిగా మనం చూస్తూ ఉంటున్నాము. బైబిల్ ఎంతగానో సాక్ష్యములు ఇస్తూ ఉంటున్నది. ప్రవక్తలు ఎంతగానో ప్రవచించి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు ఈ లోక రక్షకుడని, ఈ లోకంలో ఏకైక రక్షకుడు ఉంటాడని, తన ప్రాణమును తన దా- రక్తమును ధారపోస్తాడని, ప్రతి ఒక్క మనిషి కొరకు తన ప్రాణము పెట్టేటువంటి దేవుడుగా యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరికి కనిపిస్తా ఉన్నాడని మనం చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డారా, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సెలబ్రేషన్ లో మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. ఈ యొక్క ప్రపంచం అంతా కూడా ఈ యొక్క గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ ని జరుపుకుంటున్నందుకు నేను నా యొక్క సంఘం అంతా కూడా సంతోషంగా ఈ యొక్క స- దేవుని సన్నిధిని జరుపుకుంటున్నాం. అందరికీ వందనాలు.
సిలువలో నాకై కార్చెను యేసు రక్తము. సిలువలో నాకై కార్చెను యేసు రక్తము. శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము. శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, అమూల్యమైన యేసు రక్తము, అమూల్య రక్తము, సిలువలో నాకై కాచెను యేసు రక్తము, సిలువలో నాకై కాచెను యేసు రక్తము, సమకూర్చునన్ను తండ్రితో యేసు రక్తము, సమకూర్చునన్ను తండ్రితో యేసు రక్తము, శాంతి చేసి చేర్చును యేసు రక్తము, శాంతి చేసి చేర్చును యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవరు తీర్చును యేసు రక్తము. యేసు నీలో ప్రతి క్షణం నీ సన్నిధిలో ఈశ్వరునికి సరిహద్దులు లేని పరిశుద్ధునికి సర్వము నెరిగిన సర్వేశ్వరునికి సరి నా ప్రియుడైన యేసయ్యకు. ఆస్వాదించెదని మాటల మాధుర్యం, ఆస్వాదించెదని మాటల మాధుర్యం, ఆరాధించెదను కృప కోసం. నీ చిత్తముకై ప్రతి విషయం అర్పించెదను కృప కోసం. వేకువ సమస్యలన్నీ తీర్చును ఈనాడే. శ్రేష్ఠమైన పునరుత్థాన బలమునిచ్చినాడే. నాకై అతి.